హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. ఈరోజు మనతో పాటు international lawyer doctor Rajesh Kumar గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
నమస్తే సార్. జనరల్గా మనం ఇప్పుడు కొన్ని ప్లేసెస్లో చూసుకుంటే 16 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి కొన్ని అకౌంట్లు ఇవ్వరు, యాక్సెస్ ఇవ్వరు ఫోను. అండ్ ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువ అవుతుంది కాబట్టి కొన్ని గవర్నమెంట్స్ ఏంటంటే ఆపేస్తున్నాయి. జనరల్గా ఇక్కడ మన దగ్గర వచ్చేసరికి అసలు ఏజ్తో సంబంధమే లేదు, ఐడి ఏదైనా పెట్టొచ్చు, కానీ నువ్వు ఇంకా అండర్ 16, 15, బిలో 10 ఇయర్స్ లోపు వాళ్ళు కూడా సోషల్ మీడియాని ఇలా వాడడం అండ్ దాని తర్వాత వాటిని తప్పుగా వాడి వాటి మీద కేసెస్ అయినవి కూడా ఉన్నాయి. జనరల్గా వేరే దేశాల్లో 16 బిలో ఆపేస్తున్నారు, మన దగ్గర అయితే ఇంకా అలాంటిది లేదు. సో దీని మీద మీరు ఏమంటారు? వాటి వల్ల తప్పిదోవలు అయితే కూడా వాటికి ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి ఉంటుంది?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు రీసెంట్‌గా మలేషియా గవర్నమెంట్ అండర్ 16 వాళ్ళకి సోషల్ మీడియా బ్యాన్ చేసింది. It will be implemented from 1 January 2026. కానీ మీరు ఏ టెక్నాలజీ అని తీసుకోండి, social media is one of the technology. 10 years ముందు మనకు లేదు. 20 యూట్యూబ్ వచ్చినాకనే, జియో వచ్చినాకనే, ఈ ఫేస్బుక్ వచ్చినాకనే. ఫస్ట్ ఇంతకుముందు ఆర్కుట్ అనే ఒక వెబ్సైట్ ఉండే. ఆర్కుట్ తర్వాత ఇవన్నీ వచ్చినాయి. ఆర్కుట్ ఎప్పుడు? 2008, అంటే ఒక 15 ఇయర్స్ అయింది అప్రాక్సిమేట్లీ. సో ఒక టెక్నాలజీ తీసుకుంటే ఎంత పాజిటివ్ చేస్తుందో, ఒకవైపు మనకు తెలియకుండా కూడా అంత నెగిటివిటీ కూడా ఉంటుంది. So cumulative of the technology, both positives and negatives కలిపి మళ్ళీ అగైన్ జీరో. అంటే దాని మీనింగ్ ఇక్కడ ఏంటంటే, మలేషియాలో తీసుకున్న డిసిషన్ ఏంటంటే 16 ఇయర్స్ లోపు బ్యాన్. ఎందుకు? రీజన్స్ వన్, వాళ్ళకి 16 ఇయర్స్ లోపల అసలు టెక్నాలజీ అంటే తెలియదు, సొసైటీ అంటే తెలియదు. నీ అకౌంట్, మీ డాడీ అకౌంట్, మదర్ అకౌంట్ నువ్వు సోషల్ మీడియాలో హ్యాండ్ చేసి, ఇప్పుడు ఆయనకైతే సపరేట్ మొబైల్స్, ఒక 50% ఆఫ్ the Malaysians కూడా సపరేట్ మొబైల్స్ ఉండవు, పేరెంట్స్ మొబైల్సే యూస్ చేస్తారు.
ఓకే.
సో మదర్ మొబైల్ యూస్ చేస్తారు. ఆ మదర్ మొబైల్ యూస్ చేసినప్పుడు వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా ఏదో సమ్, ఇప్పుడు సైబర్ క్రైమ్లో క్లిక్ చేయమంటారు, వాడు క్లిక్ చేస్తారు, వాడు తెలియదు. ఇవన్నీ మనం చూస్తున్న అవేర్నెస్ మనకు తెలియదు. సో క్లిక్ చేసినప్పుడు mother amount బ్యా, ఫాదర్ అమౌంట్ బ్యా. దాని తర్వాత అమ్మాయిలు ఉన్నారు సపోజ్, ఇప్పుడు మనమే డిజిటల్ అరెస్ట్ అంటాం. మనమే డిజిటల్ అరెస్ట్ అన్నప్పుడు చాలా భయపడతాం. సో అమ్మాయికి ఆ వయసులో సపోజ్ నువ్వు ఇది చేయకపోతే మీ టీచర్కి చెప్తా అంటే, నువ్వు నాకు ప్రైవేట్ పార్ట్స్ ఏదైనా సంథింగ్ సంథింగ్ విషయాల్లో సెక్షువల్ అబ్యూజ్లో నువ్వు ఇది చేయకపోతే రేపు మీకు మ్యాథ్స్ టీచర్కి చెప్తా, మ్యాథ్స్ టీచర్కి నేను కొట్టిపిస్తా, సపోజ్ సైన్స్ టీచర్ కొట్టిపిస్తా అనే పిల్లల ధోరణి ఉంటే డెఫినెట్గా వాడు ఆ ఏజ్లో అమ్మాయి కానీ అబ్బాయి కానీ తెలియకుండానే భయపడే అవతలోనికి వాడు ఏం చెప్తే అది చేస్తారు. సో కొన్ని ఫొటోస్ పోతాయి, నగ్న చిత్రాలు పోతాయి. ఆ నగ్న చిత్రాలు పోయినాక వాడి తర్వాత డబ్బులు మీ డాడీ నుంచి డబ్బులు తీసుకురా అని బ్లాక్మెయిల్ చేస్తాడు. ఇవన్నీ ఏంటంటే మానసిక క్షోభకు గురైపోతారు చిన్నపిల్లలు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మలేషియన్ గవర్నమెంట్ 16 వాళ్ళకి బ్యాన్ చేసింది. ఇండియాలో కూడా చేయాలి అంటే డెఫినెట్గా మనం ఇప్పుడు సోషల్ మీడియాను మనం ఏ విధంగా ఉపయోగిస్తున్నారు ఫస్ట్ ఒక సర్వే, జనరలైజ్ సర్వే చేసి ఏదైనా నెగిటివ్గా పార్న్ సైట్స్ గానీ, సెక్షువల్ అబ్యూజ్మెంట్ గానీ, చైల్డ్ the క్రైమ్స్‌లో ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్స్‌లో ఏజ్ ఆఫ్ అఫెన్సెస్ ఎంతలో ఉన్నాయి? వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇండియన్ గవర్నమెంట్ కూడా డిసిషన్ తీసుకుంటే తీసుకోవచ్చు. అది depends upon the state and centre.
So అంటే దీని మీద కూడా కొందరు అదే మీరు ఇందాక చెప్పినట్టు న్యూడిటీ ఫోటోలు కానీ, లేదంటే సెక్సువల్ అబ్యూజింగ్ కానీ, లేదంటే వేరే వాళ్ళతో రిలేషన్షిప్లు పెట్టుకోవడం కానీ, అంటే ఒక రకమైన క్రైమ్లు సోషల్ మీడియాలో ఎక్కువ జరుగుతున్నాయి.
ఎస్.
సో మీరు ఎలాంటివి చూసారు ఎక్కువ జనరల్గా సోషల్ మీడియా ఇది?
సోషల్ మీడియాలో
బిలో 16 ఎగ్జాంపుల్కి బిలో 20 అయినా ఎలాంటివి చూసారు?
సోషల్ మీడియాలో మామూలుగా ఏంటంటే అమ్మాయి, అబ్బాయి మాక్సిమం ఇన్‌స్టాగ్రామ్‌లో, ఫేస్‌బుక్‌లోనే పరిచయం అవుతారు. 13 లేలో 14 ఆ ఏజ్‌లో ఏముంటుందండి రెస్పాన్సిబిలిటీసు? క్లాస్‌లో టీచర్ ఏం చెప్తే చదువుకోవాలా, హోంవర్క్ చేసుకోవాలా అంతే. మిగతా 8 అవర్స్ ఖాళీ. ఇప్పుడు మనం అంటే 24 అవర్స్ ఆల్మోస్ట్ ఆల్ నిద్ర కూడా టైం దొరకదు. ఆ ఏజ్‌లో మిగతా ఎవడు గెలికినా అక్కడ అమ్మాయి గాని, అబ్బాయి గాని ట్రాప్ అయిపోయే అవకాశం, ఇన్‌ఫాక్చుయేషను, బయటికి తిరగాలి.
చాలా ఎక్కువ.
ఇప్పుడు అమ్మ, డ్యాడీ వచ్చేసి మొత్తం ఒక 4 రూమ్‌ల మధ్యలో పెంచింటారు. ఏ దేశంలో అయినా సరే ఆల్మోస్ట్ ఆల్ కొంచెం కొంచెం వెస్టర్న్ కంట్రీస్‌లో గాని, డెవలప్డ్ కంట్రీస్‌లో కొంచెం ఆ ఏజ్‌కే మెచ్యూరిటీ ఉండి what is sex, what is positive, what is negative, sex అంటే భూతమా? సెక్స్ అంటే పాజిటివా? ఏంటి సెక్స్‌లో లిమిట్స్ ఏంటి అనేది కూడా ఆ వెస్టర్న్ కంట్రీస్‌లో స్టార్టింగే నేర్చుకుంటారు. Malaysia is a developing nation. India is a developing nation కాబట్టి మనకి ఇక్కడ ఇంకా అంత మెచ్యూరిటీ రాలేదు జనాలకి కూడా. ఇప్పుడు government is also ready to teach what is sex, what is romance, what is sexual abuse ఇవన్నీ కూడా. ఇప్పుడిప్పుడు కొంచెం గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి అవేర్‌నెస్ చేస్తున్నారు.
అవును, చెప్తున్నా.
మొత్తం కూడా అక్కడ విదేశాల్లో ఉన్నట్టు కూడా మనం ఇక్కడ పర్మిషన్స్ తీసుకోవచ్చు. బట్ ఇక్కడ మనకున్న మెచ్యూరిటీ లెవెల్ కానీ, మనకున్న లిటరసీ అందరికీ ఉంది. బట్ మెచ్యూరిటీ లెవెల్ అంటారు, ఎంపవర్మెంట్ లెవెల్ అంటారు, ప్లస్ ఇంకా డిజిటల్ లిటరసీ అంటారు. ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని government will also take decision as per appropriate time యాక్చువల్‌గా. సో, ఇక్కడ 100% సోషల్ మీడియా బ్యాన్ చేస్తే కొన్ని రోజులు బ్యాన్ చేసుకొని, ఇంకొన్ని రోజులు టెస్ట్ చేసుకొని, దాని ప్రకారం టోటల్ ఓవరాల్‌గా ఇంటిగ్రల్‌గా గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకోవచ్చు.
Yeah, okay sir. ఒకవేళ దీన్ని మిస్యూజ్ చేసి ఏదైనా ఇది చేస్తే వాళ్ళకి ఎలాంటి సెక్షన్లు పడవచ్చు? అంటే సార్ ఇప్పుడు ఎగ్జాంపుల్ అలానే కాకుండా కొందరు పదాలు కూడా బూతులుగా వాడుతున్నారు, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోవడానికి ఏం సెక్షన్స్ ఏం లేవా మన దగ్గర?
అదే అండి. ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో మీరు వినింటారు ఒక చిన్న కేసు. గద్వాల్ బిడ్డ అని ఒక వినింటారు. గద్వాల్‌లో ఎవడురా అదేంటిది వాడు మీరు చూసింటారు. చనిపోయాడు ఇప్పుడు అతను.
ఓకే.
సమ్ ఎవడురా మేము సమ్ అప్పర్ క్యాస్ట్ వాళ్ళము. మీరు ఏందిరా మాకు చెప్పేటోళ్ళు అని ఒక చిన్న వీడియో చేసి ఆ సోషల్ మీడియా గ్రూప్‌లో పెట్టిండు. అది వైరల్ అయిపోయింది.
ఓకే.
వైరల్ అయిపోయి ఈ కమ్యూనిటీ ఇంకొక కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటికి తన్నడానికి ప్రయత్నించిండు. అప్పుడు వాడు మళ్ళీ ఏడ్చుకుంటూ నాకు తెలవదు బ్రదర్ ఇదంతా ఇంత పెద్ద రచ్చ అయితదని గద్వాల్ బిడ్డ అని అన్నారు యాక్చువల్‌గా.
అవునవునవును.
సో, ఇవన్నిటి కూడా ఒక ఒక చిన్న వాళ్ళ చిన్న పిల్లలు చేసే క్రైమ్ కూడా సొసైటీని ఎక్కువగా అంటే ఇంపాక్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఇంపాక్ట్.
సో, ఇప్పుడు సెల్ ఫోన్ ఇచ్చేస్తారు. మన పిల్లోడు ఆడుకుంటున్నాడు అనుకుంటున్నాడు. ఆ పిల్ల ఏం నా ఆడుకునే కాన్సిక్వెన్సెస్‌లో ఏం చేస్తున్నో కూడా తెలవదు యాక్చువల్‌గా.
అవును.
ఆడేదో ఇప్పుడు తన నోటికొచ్చింది వాగిండు, జస్ట్ రికార్డ్ చేసి పెట్టిండు, వెళ్ళిపోయింది ఖతం. అంటే ఆ కోపం, ఎమోషన్స్ ఇవన్నీ అందరూ సోషల్ మీడియా తెలవదు, ఏం తెలవదు వాట్సాప్ గ్రూప్‌లో. సో, ఇట్లాంటి క్రైమ్స్ అయితాయి కాబట్టి డెఫినిట్‌గా బ్యాన్ చేస్తే మంచిదే. బట్ ఒక సర్వే చేసి government can take decision.
చాలా మంది తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోరు అసలు ఏం చేస్తున్నారని కూడా.
Yes.
Only ఆ సోషల్ మీడియాలోనే, ఆన్లైన్లోనే కాదు, ఆఫ్లైన్లో కూడా.
ఇప్పుడు ఇంకా ఇంకొక ట్రెడిషన్ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లలు 2 ఇయర్స్, 3 ఇయర్స్, 4 ఇయర్స్ అంటే ఇంతకుముందు ఏడిస్తే తల్లిదండ్రులు ఆడిపిచ్చేవాళ్ళు. ఇప్పుడు పిల్లగాడు సైలెంట్ ఉండాలా? అన్నం తినట్లేదు అంటే సెల్ ఫోన్ చేతిలో పెట్టాలి.
Exactly.
Got it my point?
రోజు మా ఇంట్లో ఇదే జరుగుతుంది.
అదే ఏ చిన్న పిల్లోడైనా సెల్ ఫోన్ పెట్టేస్తే చాలు. ఇంగ వాడు దానికే అట్రాక్ట్ అయిపోతాడు. వాడు ఏది క్లిక్ చేస్తుండో తెలవదు ఇంగ ఖతం. ఏది క్లిక్ చేసిందో తెలవదు. తల్లిదండ్రి వాళ్ళ పని చేసుకుంటారు. ఈయన ఈయన పని చేసుకుంటాడు. ఇల్లంతా కామ్‌గా ఉంటది. సెల్ ఫోన్ తీసినామంటే కయ్యమని అరుస్తారు మళ్ళా స్టార్టింగ్.
అవును.
ఇంక వాడు ఏది ఇంట్లో ఏది గెలుకుతాడో కూడా తెలవదు.
తెలియదు.
సో, అట్లాంటి సొసైటీస్ వచ్చినాయి కాబట్టి గవర్నమెంట్ కూడా ఇమ్మీడియేట్ డిసిషన్ తీసుకోకుండా ఒక సర్వే చేసి తీసుకుంటే ఇంకా మంచిగుంటది. అంటే ఒక social survey, అంటే social impact, economical survey, దీనివల్ల సోషల్ మీడియా బ్యాన్ చేస్తే ఏమన్నా మనకు నెగెటివ్స్ వస్తాయా?
ఎస్.
పాజిటివ్స్ వస్తాయా? బ్యాన్ చేస్తే మంచిది యాక్చువల్‌గా చిన్న పిల్లలకు. సో, ఇప్పుడు మనకు ఇప్పుడు నేనేమంటా అంటే ఆ సెల్ ఫోన్ ఇచ్చే బదులు మీరు ఒక కేర్ టేకర్‌ని పెట్టుకోండి. కేర్ టేకర్ పెట్టుకుంటే నువ్వు ఎంప్లాయ్‌మెంట్ క్రియేట్ చేసినట్టు అవుతది.
వామ్మో! కేర్ టేకర్ అంటున్నారు సార్. ఈ మధ్య కేర్ టేకర్లతో కూడా తలకాయ నొప్పి అవుతుంది సార్.
ఆ!
ఇది కూడా సరే, అంటే మరీ సోషల్ మీడియా అంత ఎఫెక్ట్ పడకపోయినా ఎంతో కొంత ఏ ఎఫెక్ట్ అయినా అనేది ఉందన్నమాట.
అదే అండి. ఇప్పుడు హ్మ్. అదే ఇంగ అది మీరు చూసే పర్సన్‌ని కూడా సపోజ్ భార్య భర్తని ఏ విధంగా చూజ్ చేసుకుంటుందో, భర్త భార్యని ఏ విధంగా చూసుకొని మీరు ఆ టైంలో కేర్ టేకర్‌ని కూడా అట్లే జాగ్రత్తగా చూసి చూజ్ చేసుకుంటే మంచిది.
చూసే పర్సన్ బట్టి.
అన్ని క్వాలిటీస్ చెక్ చేసుకొని.
మంచిది. Yeah! Thank you sir.
Welcome.